Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథధ్యానం 115వ అధ్యాయం 9 నుండి 18 వచనములు. ఇశ్రాయేలులారా, యెహోవాను నమ్ముకునుడి, ఆయన వారికి సహాయము, వారికి కేడము. అహరోను వంశస్థులారా, యెహోవాను నమ్ముకునుడి, ఆయన వారికి సహాయము, వారికి కేడము. యెహోవా యందు భయభక్తులు గలవారులారా, యెహోవా యందు నమ్మిక ఉంచుడి, ఆయన వారికి సహాయము, వారికి కేడము. యెహోవా మమ్మను మర్చిపోలేదు, ఆయన మమ్మను ఆశీర్వదించును. ఆయన ఇశ్రాయేలును ఆశీర్వదించును, అహరోను వంశస్థులను ఆశీర్వదించును. పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదించును. యెహోవా మిమ్మను మీ పిల్లలను వృద్ధి పొందించును. భూమి ఆకాశమును సృజించిన యెహోవా చేత మీరు ఆశీర్వదింపబడిన వారు. ఆకాశములో యెహోవా వశం, భూమిని ఆయన నరులకిచ్చి ఉన్నాడు. మృతులను మౌన స్థితిలోనికి దిగిపోవారును యెహోవాను స్తుతింపరు. మేమైతే ఇది మొదలుకొని నిత్యము యెహోవాను స్తుతించెదము. యెహోవాను స్తుతించుడి. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఇశ్రాయేలీయులు అహరోను వంశస్థులు, ఆయన యందు భయభక్తులు కలిగిన ఇతర జనాలు ఆయన నమ్ముకోమని కీర్తనకారుడు అంటున్నాడు. ఎందుకంటే ఆయనే సహాయము చేయువాడు, ఆయనే సంరక్షకుడుగా ఉంటాడు అని. విగ్రహాల వైపు తిరగవలసిన అవసరం గతంలో గాని ఇప్పుడు గాని ఎవరికీ లేదు. నమ్మకం ఉంచాలంటే సజీవుడైన దేవుడున్నాడు. జీవితం అన్ని పరిస్థితుల్లోనూ మనల్ని ఆదుకోగలవాడు, పరిపూర్ణమైన సంరక్షణ ఇవ్వగలవాడు ఆయనే. ఆయనలో నమ్మకం ఉంచడం ద్వారా శాశ్వత జీవం, ఆశీర్వాదాలు కలుగుతాయి. దేవునిపై నమ్మకాన్ని ఉంచటం వల్ల కలిగిన ఫలితం ఏమిటంటే దేవుడు తన ప్రజలను దీవిస్తాడన్న దృఢ నిశ్చయం. వారు నిత్యము దేవుని జ్ఞాపకములో ఆయన హృదయంలో ఉంటారు. దేవునియందు భయభక్తులు గల వారిని దేవుడు దీవిస్తాడు, వారి సంతతిని వృద్ధి కలిగిస్తాడు. దేవుని పట్ల భయం మనం ఆయన మార్గాల్లో నడిచేలా చేస్తుంది. ఆయన చెప్పినట్లు చేయకుండా దేవుని భయభక్తులు మనకు ఉన్నాయని అనుకోవడం, అలా చెప్పుకోవడం, ఆయన దీవెనలు ఆశించడం నిష్ప్రయోజనం. దేవుడంటే భయభక్తులున్న వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు. ప్రపంచాల సృష్టికర్తే మనల్ని ఆశీర్వదిస్తే మనుషులు మనకు చేసేదానికి లెక్క చేయడం ఎందుకు చెప్పండి? భూమి కూడా దేవునిదే. అయితే ఆయన దాన్ని మనిషి చేతిలో పెట్టాడు. ఆదికాండం మొదటి అధ్యాయం 28వ వచనం చదవండి. అయితే మానవుడు పాపం చేసి భూమిని పాడు చేసి పారేశాడు. మృతులు దేవుని స్తుతించరు అని 17వ వచనంలో కీర్తనకారుడు అంటున్నాడు. అంటే చనిపోయిన వారు ఈ భూమిపై దేవుని స్తుతించరు అని కీర్తనాకారుడి భావం. పాప విముక్తి పొంది చనిపోయిన వారు పరలోకంలో ఆయన స్తుతిస్తారు.
ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం 9 నుండి 17 వచనాలను చదివితే అక్కడ సింహాసనం ఎదుట, గొర్రెపిల్ల ఎదుట గొప్ప జన సమూహం నిలిచి ఉండటం చూస్తాం. వారిని లెక్కించటానికి ఏ మనిషికి చేత కాదు. వారు అన్ని జాతులలో నుంచి, గోత్రాల నుంచి, ప్రజల నుంచి, భాషలు మాట్లాడేవారి నుంచి వచ్చినవారు. వారు తెల్లని నిలువుటంగిలు తొడుక్కున్న వారి మట్టలు చేత పట్టుకుని ఉన్నట్లు చూస్తాం. వారు స్వరమెత్తి బిగ్గరగా, రక్షణ సింహాసనం మీద కూర్చుని ఉన్న మా దేవునికి గొర్రెపిల్లకు చెందేది అని అన్నారు. దేవదూతలంతా సింహాసనం చుట్టూ, పెద్దల చుట్టూ, నాలుగు ప్రాణుల చుట్టూ నిలుచున్నట్లు చూస్తాం. సింహాసనం ఎదుట సాష్టాంగపడి దేవుని ఆరాధిస్తూ యుగయుగముల వరకు మా దేవునికి స్తోత్రమును, మహిమయు, జ్ఞానమును, కృతజ్ఞతాస్తుతియు, ఘనతయు, శక్తియు, బలమును కలుగునుగాకని చెప్పుచు దేవునికి నమస్కారం చేసిరి. ఆమేన్ అని దేవుని స్తుతిస్తున్నట్లు దర్శనంలో భక్తుడైన యోహాను చూశాడు. తెల్లని అంగీలు తొడుక్కున్న వారు ఎవరంటే మహాబాధకాలంలో నుంచి వచ్చిన వారే. గొర్రెపిల్ల రక్తంలో తమ అంగీలు ఉతుక్కొని తెల్లగా చేసుకున్నారు. అందుచేత వారు దేవుని సింహాసనం ఎదుట ఉంటూ ఆయన ఆలయంలో రాత్రింబగలు ఆయనకు సేవ చేస్తూ ఉన్నారు. సింహాసనం మీద కూర్చుని ఉన్నవాడు వారి మీద తన గుడారము కప్పుతాడు. వారికి ఇక నుంచి ఆకలి గాని దప్పి గాని ఉండదు. ఎండగాని మరే తీవ్రమైన వేడి గాని వారికి తగలదు. ఎందుకంటే సింహాసనం మధ్యన ఉన్న గొర్రెపిల్ల వారికి కాపరే ఉంటాడు. జీవజలాల ఊటల దగ్గరకు వారిని నడిపిస్తాడు. వారి కళ్ళ నుంచి కన్నీరంతా దేవుడు తానే తుడిచివేస్తాడు. సజీవులు అంటే క్రీస్తునందున్నవారు, మృతులు అంటే అవిశ్వాసులు అని అర్థం చేసుకోవాలి. కాబట్టి క్రీస్తునందు మనం నిత్యము ఆయనను స్తుతిస్తూ ఆరాధిస్తూ పరమానంద లోకంలో మన యేసయ్యతో పాటు ఉంటాం. దేవుడి కొద్ది వాక్యమును దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. అవును ప్రభా తండ్రినైనా, ఇదిగో తండ్రి, నమ్మదగిన దేవుడు నువ్వు కాక ఎవరున్నారు తండ్రి? మాకు సహాయము నీవే, మా యొక్క కేడము నీవే, మా ఆశ్రయ దుర్గము నీవే, మా కోట, మా అండ, మా బలము తండ్రి సమస్తము నీవే కదా. నీవు లేకపోతే క్షణకాలం ప్రభా నువ్వు మమ్మల్ని చూడకపోతే మేము నాశనమే అయిపోతాం. కానీ నీ ప్రేమగల కన్నులు ప్రభా ఎప్పుడు ఎల్రోయిగా మమ్మల్ని చూస్తూ ఉన్నాయి, మమ్మల్ని ఆశీర్వదిస్తున్నాయి. అందుకే ఇంకా సజీవ లెక్కలో బ్రతికున్నాం తండ్రి. ఏమిచ్చి నీకు రుణం తీర్చుకోగలం? ఏమి ఇవ్వగలం తండ్రి? నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. అవునైనా నీయందు భయభక్తులు గల వారందరూ కూడా ప్రభా తన నీయందు నమ్మిక ఉంచిన వారందరికీ కూడా నీవు సహాయం చేయవాడుగా ఉంటున్నావు తండ్రి. నీకు స్తోత్రములు తండ్రి. ఎన్నడూ నువ్వు మర్చిపోయే దేవుడు కాదు నైనా. అయా తండ్రి, తల్లి విడిచిన తండ్రి విడిచిన నేనెంత మాత్రం విడవను ఎడబాయనని వాగ్దానం చేసిన తండ్రి నీకు స్తోత్రములు. ముదిమి వచ్చు వరకు మిమ్మల్ని మా చంకన పెట్టుకున్న వారును మీరేనని ప్రభా తండ్రినైనా చెప్తూ ఉంటున్నారు. అవును ప్రభా, మమ్మల్ని చంకన పెట్టుకొని అయ్యా తను మోస్తూ ఉన్నారయ్యా. ముదిమి వచ్చు వరకు మీరే మమ్మల్ని మోస్తున్నారయ్యా తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. మాకు ఆకలి దప్పిక వేసినప్పుడు తండ్రి మాకు సమస్తాన్ని సమయానికి అనుగ్రహిస్తున్నవాడు నీవే.
తండ్రి ఏమిచ్చి రుణం తీర్చుకోగలం ప్రభా? తండ్రినైనా ఇదిగో తండ్రి, నిన్ను తండ్రి నమ్మిన వారి, నీ యందు భయభక్తుల వారిని నువ్వు ఆశీర్వదిస్తూనే ఉంటావు తండ్రి. వారి పిల్లల పిల్లలను వృద్ధి పొందిస్తావు తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు. భూమాకాశమును సృజించిన మా తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అవును ప్రభా, ఆకాశములు నీ వశం తండ్రి, భూమిని ప్రభా తండ్రి మాకిచ్చున్నావు. కానీ మేమే ప్రభా తండ్రి మా పాపముల చేత, మా దుర్మార్గముల చేత ఇదిగో తండ్రి పాడు చేస్తున్నాం తండ్రి. మమ్మల్ని క్షమించండి. జ్ఞానము కలిగి అయా తండ్రినైనా నీవిచ్చినటువంటి తండ్రి వనరులన్నిటినీ తండ్రి సక్రమంగా వినియోగించుకుంటూ వాటిని కాపాడుకునే బాధ్యతను మాకు అనుగ్రహించమని అడుగుచుంటున్నాం. దేవానికి స్తోత్రములు తండ్రి. అవిశ్వాసులు, నీ యందు విశ్వాసం ఉంచని వారు అంతా కూడా ప్రభా తండ్రి ఒక దినం మృతులుగా తండ్రి నరక పాత్రలోకి వెళ్ళిపోవాల్సిందే. కానీ మమ్మల్ని అయితే ప్రభా ఇదిగో తండ్రినైనా నీ నిత్య రాజ్యములో వారసులుగా చేశావు. ఎందుకంటే తను మీ ప్రియకుమారుడు మా ప్రభువైన యేసు క్రీస్తు వారినందు విశ్వాసముంచిన వారిని అందరినీ కూడా ఇదిగో ప్రభా తండ్రి పరలోకం చేరుస్తానని అయ్యా నీ వాక్యంలో సెలవిచ్చి ఉంటున్నావు తండ్రి. నీకు స్తోత్రములు ప్రభా. కాబట్టి నైనా ఇదిగో మేమందరం కూడా ఆ పరమానంద లోకంలో, ఆ పరలోకంలో తండ్రినైనా ఇదిగో ప్రభా తండ్రి నీ ఎదుట సాగిలపడి నిన్ను నిత్యము స్తుతిస్తూ ఘనపరిచే భాగ్యమును మాకు అనుగ్రహించమని అయా నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఎవరు సమీపించని తేజస్సులో నివసించువాడా తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ఇహలోక బంధాలు మరిచి అయా తండ్రి నైనా నీ సింహాసనం ఎదుట నిలబడి నిన్ను స్తుతిస్తూ ఉంటే ఆహా, అంతకంటే గొప్ప జీవితం ఇంకేం కావాలి నైనా. ఈ లోకంలో ఉన్నంత వరకు అయా తండ్రి భయంకరమైనటువంటి స్థితి, పాపపు స్థితి, శోధనలు, శ్రమలు, వీటన్నిటికంటే కూడా నీ లోకంలో నీతో పాటు ఉంటే ఎండ ఉండదు, కష్టముండదు, నష్టముండదు. అయా తండ్రి మేము ఎంతగానో ప్రభా తండ్రి అయా నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉంటాం. మా కళ్ళల్లో నుంచి కన్నీరంతా నీవే తుడిచివేస్తావు. దేవా నీకు ఏమిచ్చి రుణం తీర్చుకోగలం ప్రభా. అలాంటి ప్రభా తండ్రి ఆ యొక్క లోకానికి మమ్మల్ని నడిపించమని అడుగుచుంటున్నాం. ఒకవేళ మేము ఈ క్షణం వరకు చూపుతో, మాటతో, తలంపుతో, క్రియతో తెలిసి తెలియక ఏ పొరపాటు చేసిన దయతో మన్నించమని అడుగుచున్నాం. ప్రార్థనలు ఏకీభవిస్తున్నవారు వారి జీవితాలలో ఉన్న ప్రతి సమస్యల నుంచి విడిపించండి. అది అనారోగ్యమైన, ఆర్థిక ఇబ్బంది అయినా, మానసిక ఒత్తిళ్ళైనా, అయ్యా తండ్రి ఏదైనా దాని అన్నిటి నుంచి, ఆ సమస్యలన్నిటి నుంచి విడిపించి నెమ్మది దయచేయమని అడుగుచున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు. దయ్యముల చేత, దురాత్మల చేత పీడింపడుతున్న విడిపించండి, వ్యసనాల నుంచి విడిపించండి అయా తండ్రినైనా. అలాగే తండ్రి భయంకరమైన పాప జీవితం నుంచి విడిపించమని అడుగుచున్నాం. సంఘమును, సంఘకాపరులను, సువార్తికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. అతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. అయ్యా నీకు స్తోత్రాలు. మా దేశమును, మా దేశపు అధికారులు జ్ఞాపకం చేసుకొని చక్కని పరిపాలన అందించని పరలో జ్ఞానంతో నింపమని అడుగుచుంటున్నాం. దేవా నీకు స్తోత్రములు తండ్రి. అలాగే ప్రభా దిక్కులేని వారిని, విధవరాండ్రను, అనాథలను, వృద్ధులను ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకొని పేరు పేరున అయా తండ్రి వారందరిని దీవించి, ఆశ్రయించి, కృప చూపించి, సహాయం చేసి నడిపించమని అడుగుచుంటున్నాం. నమ్మదగిన దేవా, నీకే స్తుతులు స్తోత్రాలు ప్రభా, నీకే స్తుతి మహిమ ఘనతలు చెల్లిస్తున్నాం. కోత విస్తారంగా ఉంది నైనా, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమై ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయండి అయా, లేవనెత్తమని అడుగుచున్నాం. అప్పులనే కాడిని విరగ్గొట్టి అనేక మంది అప్పుల నుంచి విడిపించమని అడుగుచూ ఉంటున్నాం. తండ్రి నీకు వందనాలు స్తోత్రాలు. తండ్రి కృప చూపించండి, సహాయం చేయమని అడుగుచున్నాం. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. తండ్రి నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా బిడ్డలు తండ్రినైనా ఎవరైతే తమ ప్రార్థన అవసరతలన్నీ కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారో వారి అవసరతలన్నిటిని తీర్చి నీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుచుంటున్నాం. మా దేవా, మా రక్షక, మా విమోచకుడ, మా ప్రాణప్రియుడా తండ్రి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ నైనా తండ్రి సమస్త స్తుతి మహిమ ఘనత నీకు మాత్రమే చెల్లిస్తూ మమ్మల్ని తగ్గించుకుంటూ నిన్ను మాత్రమే హెచ్చిస్తూ ఈ విన్నపములను మా ప్రభును రక్షకుడైన యేసు క్రీస్తు వారి శక్తిగల నామంలో బ్రతిమాల అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.